నమస్కారం అందరికీ. ఆదివారం లేదు, సోమవారం లేదు, ఈరోజు ఆదివారం అయినా కానీ ప్రతిరోజు మనము నెలకు ముప్పై రోజులు, వారానికి ఏడు రోజులు, ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలో భోజనాలు సేకరించి పేదవాళ్ళు ఉండే ఏరియాలో అనాథాశ్రమాల్లో మనము భోజనాలు అంటే అన్నించి ఆకలి తీరుస్తూనే ఉన్నాం, అంటే కడుపు నింపుతూ ఉన్నాము. ఈరోజు రెండో ప్రాంతం ఇది. ఈరోజు మధ్యాహ్నం మైదుకూరు జాతర జరిగింది. జాతరలో దగ్గర దగ్గర ఇక్కడ మటను, చికెన్ చాలా పదార్థాలు మిగిలినట్టు అక్కడ సేకరించి అక్కడ పెట్టడం జరిగింది. రెండో ప్రాంతము చాలా ఈరోజు ఈ భోజనాలు చూడి మీరు చికెను, ఇక్కడ వైట్ బగారా రైస్ అంటే కలర్ రైస్, వైట్ రైస్, దగ్గర దగ్గర ఈ చికెన్ దగ్గర దగ్గర ముప్పై కేల కే పైన చికెన్ మనకు కర్రీస్ ఇవ్వడం జరిగింది వాళ్ళు. ఈరోజు బండ్లవారిపల్లి అంటే దగ్గర దగ్గర అన్నవరం దగ్గర బండ్లవారిపల్లిలో చంద్రశేఖర్ వాళ్ళ కుమారుడి పుట్టినరోజు సందర్భంగా, అంటే మాణిక్ చక్రవర్తి పుట్టినరోజు సందర్భంగా అక్కడ చాలా మందికి భోజనాలు పెట్టడం జరిగింది. ఇంకా పేదవాళ్ళకి ఇవ్వాలని మనకు చెప్పడంతో మన దూరు పట్టణం నుంచి వెళ్ళి ఈ భోజనాలు సేకరించి మీరు లైవ్లో చూడండి. వీళ్ళందరికీ ఈరోజు ఆదివారం అంటే నాన్ వెజ్ పెట్టాలని మా సూర్యుడు ఇక్కడ ఈ గుడిసెలోకి తీసుకొచ్చి వీళ్ళందరికీ అందిస్తున్నాము. సో రైతులు బ్రహ్మాండంగా ఉంది. దయచేసి అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి మీరు చేసిన కార్యక్రమాలు ఎక్కడ భోజనాలు దుబారా చేసి కోరుకుంటున్నాను. మాకు దగ్గర మాకు అందియండి. పేదవాళ్లకు ఆకలి అంటే కడుపు నింపేదానికి నిరంతరం మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్. ఓకేనా?